కేశవరాజు గారు ఎంత తపన పడుతుంటాడో, ఎంత బాధపడుతుంటాడో ఈ మూమెంట్లో నేను నిజంగా ఆయన చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడ కార్యక్రమం ఉన్నా వస్తాడు, ఊరూరా తిరుగుతాడు, అయినా కూడా ఈ మ్యాగజైన్ ఎందుకు మనం చదవలేకపోతున్నామో. నేను మాత్రం ఈ మ్యాగజైన్ ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తుంటాను. అద్భుతమైన బుక్కు. ఈ మ్యాగజైన్స్ అన్నీ మా అల్మార్లో మంచిగా భద్రపరుచుకుంటున్నాం, తర్వాత లైఫ్లో కూడా చదవచ్చని. వండర్ఫుల్ మ్యాగజైన్ అండి. నిజంగా మీరు ఎన్ని ఎన్ని గంటలు ధ్యానం చేసినా బట్ ధ్యాన జగత్ అనేది మన పిరమిడ్ యొక్క భగవద్గీత నా లెక్కల ప్రకారం, వారి యొక్క దాని ప్రకారం ఒక నెలకు ఒక సంవత్సరం పాటు 1000 కాపీలు తీసుకుంటాను నేను. ఎవరు చప్పట్లు కొడతలేరు.
గట్లుగా చప్పట్లు కొడదాం విజయభాస్కర్ రెడ్డి గారికి.
1000 కాపీలు నేను ఒక్కరిని తీసుకొని ఈ ప్రాంతంలో పంచాలనుకుంటున్నాను. అందరు ఎంకరేజ్ చేయండి. ఎందుకంటే పత్రిగారు కొన్ని రోజులు, కొన్ని గంటలు, కొన్ని సంవత్సరాలు స్వస్త్రాలతో దిద్దిన ఈ మ్యాగజైన్, దీన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో కాపాడుకోవాలి. దయచేసి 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 ధ్యాన జగత్తును ఆదరించండి ప్లీజ్. Thank you.